నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈరోజు మనతో పాటు sr journalist daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్రస్తుతం ఏపీలోని అంబటి ఇష్యూ చాలా తీవ్రంగానే ఉంది. సో దీనికి సంబంధించి ఆయన రిమాండ్కి కూడా పంపించడం జరిగింది. అయితే జైల్లోనే ఆయన్ని చంపేస్తారా అని అంటూ కూడా వాళ్ళ డాటర్ కూడా బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది, మా నాన్నని చంపేస్తారా అని అంటూ. సో ఎందుకు అంత పెద్ద వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు? అసలు చంపేయడానికి ఎవరు చంపేస్తారు, ఎవరు ప్లాన్ చేస్తున్నారు, ఎందుకు ఆ టాక్ వస్తుంది?
అంటే మామూలుగా ఇప్పుడు వైసీపీ నాయకుల్ని డే వన్ నుంచి కూడా కేసులు పెట్టడం, ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. చాలా మంది మీద థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారన్న వార్తలు వచ్చాయి. ఈవెన్ పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు జైల్లో, కోర్టులో జడ్జి ముందు. సో అంటే హరాస్ చేస్తూ ఉన్నారు పోలీసులని. అట్లాగే చాలామంది సోషల్ మీడియా యాక్టివిస్టులు కూడా జడ్జిలతో మొరపెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆ మధ్య అమెరికా నుంచి వచ్చిన అతన్ని కూడా భయంకరంగా కొట్టారని అతను కోర్టులో కూడా ఏడుస్తూ కంప్లైంట్ ఇచ్చాడు. కానీ
గతంలో రఘురామ కృష్ణరాజును కూడా అది కూడా ఆ వైసీపీ.
అది వైసీపీ, నేను చెప్పేది ఈ ప్రభుత్వంలో. సో ఇలాగా ఇప్పుడు అంటే ఏ ప్రభుత్వంలో అయినా పోలీసులు థర్డ్ డిగ్రీ ఉపయోగించడం అనేది కామనే. అది నేను నా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాను. లాకప్ డెత్ల మీద నేను కూడా పౌర హక్కుల సంఘంలో ఉన్నప్పుడు చాలా పనిచేశాను. సో లాకప్ డెత్లు చేయడం, అరెస్ట్ చేయడం అనేది జరిగేది. ఒకప్పుడు ఏంటంటే పౌర హక్కుల సంఘాల మీద, లేకపోతే ప్రజా సంఘాల నాయకుల మీద, లేకపోతే మావోయిస్టులు, నక్సలైట్ల మీద ఈ వైలెన్స్ అనేది జరిగేది. తర్వాత కాలంలో రాజకీయ ప్రత్యర్థుల మీద కూడా చేయడం సాధారణం అయిపోయింది. సో అంటే కేసులు పెట్టి లీగల్గా అయితే తేలేదు కాదు, వీళ్ళని ముందుకు కేసుల పేరుతో పోలీసులు తీసుకెళ్ళి కొడితే సరిపోతుంది అన్న పద్ధతిలో జగన్ ప్రభుత్వంలో జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతున్నది. జగన్ ప్రభుత్వంలో రఘురామకృష్ణరాజు ఎంపీనే కొట్టారు. ఇప్పుడు ఈయన మాజీ మంత్రి, ఎమ్మెల్యే, గతంలో ఎమ్మెల్యే, మాజీ మంత్రి అంబటి రాంబాబుని కూడా పోలీసులు నల్లపాడు పోలీస్ స్టేషన్లో సిఐ ఆయన తనని కాళ్ళు విడదీసి చాలా ఇబ్బందులు పెట్టాడు, మేము కావాలని చేయట్లేదు సార్, మా మీద ప్రెజర్ ఉంది, మీరు అర్థం చేసుకోండి అని కూడా ఆయన నాతో అన్నాడని జడ్జితో రాంబాబు కూడా చెప్పాడు.
ఓకే.
సో దాన్ని బేస్ చేసుకొని ఈయన్ని చంపేయాలనే ప్లాన్తోనే దాడి కూడా జరిగింది. ఇంటి మీద దాడి జరిగింది కూడా ఈయన్ని చంపేయాలనే ప్లాన్తోనే జరిగింది. ముఖ్యంగా అక్కడ గల్లా మాధవి, వాళ్ళ భర్త రామచంద్రరావు, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగిందని వాళ్ళ మీద కూడా పోలీసులు కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఈయన రాజమండ్రి జైల్లో ఉన్నాడు. మామూలుగా జైళ్ళల్లో హత్యలు, దీన్ని ఏమంటారంటే మామూలుగా మనకి లాకప్ డెత్లు ఉంటాయి, హత్యలు ఉంటాయి. అంటే కస్టోడియల్ డెత్స్ అంటారు. కస్టోడియల్ డెత్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటేమో పోలీసు స్టేషన్లో లాకప్పుల్లో చనిపోవడం, రెండోదేమో జైళ్ళలో చనిపోవడం. దీని మీద నేను 2-3 వీడియోలు గతంలో కూడా చేశాను డీటెయిల్గా. సో జైళ్ళలోనే ఎక్కువ చనిపోతారు. మనకి పరిటాల రవిని చంపిన వాళ్ళందరూ కూడా జైల్లో చనిపోయారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మధ్య అతని పేరు మధ్యల సూరి, అంతకుముందు మొద్దు సీన్ చంపిన అతన్ని మళ్ళీ చంపేశారు, అతను కూడా చనిపోయాడు. అంటే ఎటువంటి సాక్ష్యం లేకుండా చంపేయడం అనేది మనం అనేక సినిమాల్లో చూస్తుంటాం. అది రియల్గా కూడా పరిటాల రవి కేసులో కూడా అదే జరిగింది. అలాగే ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసులో కూడా అనేక మంది సాక్షులు మిస్టీరియస్గా చనిపోవడం మనం చూసాం. సో అంటే ఏంటంటే ఎవరు సాక్షులు మిగలకుండా చూసుకుంటే ఇంకా ముందుకెళ్ళదని. ఇది మామూలుగా మన దేశంలోనే కాదు, ఇప్పుడు ఎప్స్టీన్ అని, జెఫ్రీ ఎప్స్టీన్ అని ప్రపంచాన్ని కుదిపేస్తుంది ఎప్స్టీన్ ఫైల్స్. ఆ ఎప్స్టీన్ కూడా జైల్లో మిస్టీరియస్గా చనిపోయాడు. ఎందుకంటే దాని చుట్టూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరు బయటపడకూడదని ఇతన్ని చంపేస్తారని చెబుతారు. సో కాబట్టి ఇలాంటివి జరుగుతుంటాయి. ఇట్లా ఇప్పుడు రాంబాబును కూడా జైల్లో చంపేస్తారు అన్న ఒక వార్త వైరల్ అవుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే రాంబాబు మీద కసి. ఎందుకంటే చంద్రబాబును అంత మాట అంటాడా, ఇతను బతకూడదు అన్న కసి జనాల్లో ఉంది. మనం గతంలో అంటే ప్రభుత్వం లేనప్పుడు వైసీపీ వాళ్ళు లోకేష్ తల్లిని వీళ్ళందరినీ కూడా దారుణంగా మాట్లాడారు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉండి కూడా వీళ్ళు ఇంత తెగించి మాట్లాడుతున్నారంటే మన చేతులు కట్టుకొని ఉంటే మనం దేనికి పనికిరాని వాళ్ళు అయిపోతాం. కార్యకర్తలు కూడా తీవ్ర ఆగ్రహ వేసాలతో ఉన్నారు. అందుకని ఒక్కడిని లేపేస్తే బుద్ధి వస్తుంది అన్న యాంగిల్ ఏమన్నా థింక్ చేస్తున్నారా అనేది ఇప్పుడు చర్చ.
చర్చ.
అయితే దీనికి ఒక నేపథ్యం అంటే ఎలా చంపొచ్చు ఇతన్ని అనే పద్ధతిలో మామూలుగా ఎలా చంపారు గతంలో అని చూస్తే జైల్లో, అంటే నేను కూడా 8 months జైల్లో ఉన్నా కాబట్టి నాకు తెలుసు ప్రత్యేకంగా. జైల్లో ఏంటంటే మామూలుగా రౌడీ ఖైదీలు అక్కడ కూడా ఉంటారు, సీనియర్ ఖైదీలు వాళ్ళు చాలా దారుణంగా బిహేవ్ చేస్తారు. కొత్తగా అవుతున్న వాళ్ళు ర్యాగ్ చేస్తారు, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు లాక్కుంటారు, ఫుడ్ ఐటమ్స్ ఉంటే ఫుడ్ లాక్కుంటారు, దాంతోపాటు వాళ్ళని అరెస్ట్ చేస్తారు.
ఓకే.
సో హరాస్మెంట్లు కొట్టచ్చు, చంపేయచ్చు. చాలాసార్లు జైల్లో చంపేసిన ఇది ఉన్నాయి.
కావాలని గొడవ క్రియేట్ చేసి.
కావాలని గొడవ క్రియేట్ చేస్తారు, చంపేస్తారు. చంపేసి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేయచ్చు. అంటే గార్డులు ఖైదీలు కలిసిపోయారు అనుకో, చంపేసి ఆత్మహత్య అంటారు. అది తెలియదేముంటుంది, ఎవరు తేలుతారు?
సార్ అంటే సినిమాల్లో చూస్తాం ఈ సందర్భం, రియల్ గా జరుగుతుంది.
సినిమా రియల్గా కూడా బోల్డ్ సంఘటనలు ఇదే ఇప్పుడే చెప్పాను కదా నేను. మొద్దు సీన్ని ఎలా చంపాడో తెలుసా?
మొద్దు సీన్.
మొద్దు సీన్ని డంబెల్ ఎక్సర్సైజ్ చేసి డంబెల్తో కొట్టి వాళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చింది, అతను కొట్టాడని చెప్పారు.
ఓకే, అయిపోయింది అంతే.
మళ్ళీ అతన్ని కూడా మెడికల్గా హెల్త్ బాగాలేదని అతను చనిపోయాడు మిస్టీరియస్గా, సాక్ష్యం ఉండకూడదు కాబట్టి.
అది సాక్షి ఉండకూడదు కదా ఇంకా.
అలాగా ఏమన్నా చేయొచ్చు, ఖైదీ మీద పెట్టేయచ్చు, లేదు గార్డులు ఖైదీలే కలుసుకొని కూడా అతన్ని చంపేసి ఎవరినన్నా ఇది అనొచ్చు. ఇప్పుడు రాంబాబుకు ఒక మెడికల్ ప్రాబ్లం ఉంది, అందరూ ఇప్పుడు దృష్టి అదే ఉంది. దాన్ని ఏమంటారంటే స్లీప్ అప్నియా అంటారు. ఈ స్లీప్ అప్నియా అంటే అర్థమైందంటే నిద్రలో ఊపిరి దానంతట ఆగిపోయి మళ్ళీ దానంతట అదే స్టార్ట్ అవుతుంది.
ఇది చాలా మందికి ఉంటుంది. రాంబాబుకి ఇప్పుడు అంబటి రాంబాబుకి ఇది ఉందన్నమాట, స్లీప్ అప్నియా.
ఓకే. ఓకే.
ఈ స్లీప్ అప్నియా రెండు రకాలుగా ఉంటుంది. అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అంటారు, అంటే ఎయిర్వేస్ బ్లాకేజెస్. మనకి ఊపిరి అందే ఆ ఎయిర్వేస్ని బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ అయినప్పుడు ఫ్రీగా ఎయిర్ ఫ్లో కాదు, దీన్ని అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అంటారు. రెండవది సెంట్రల్ స్లీప్ అప్నియా, అంటే మన బ్రెయిన్ ఈ బ్రీతింగ్ మజిల్స్కి సిగ్నల్స్ పంపుతూ ఉంటుంది.
అవును.
సిగ్నల్స్ పంపడంలో అది హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. సిగ్నల్ సరిగా పంపలేదనుకో బ్రెయిన్, ఇది రియాక్ట్ కాదు. సో ఈ రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈయనకి ఫస్ట్ ప్రాబ్లం ఉందని చెప్తున్నారు, అంటే ఎయిర్వేస్లో అవి బ్లాకేజెస్ కరెక్ట్గా మూసుకుపోవడం వల్ల, ఫ్రీగా ఎయిర్ ఫ్లో రాకపోవడం వల్ల ఊపిరి అనేది ఆగిపోయి మళ్ళీ వస్తుంది.
వస్తుంది.
సో దీనివల్ల ఆయన ఆల్రెడీ దీన్ని స్లీప్ అప్నియా ట్రీట్మెంట్ అంటారు. మామూలుగా దీన్ని సిఏఏపి అంటారు, కాప్ అని. సిఏఏపి అంటే కంటిన్యూస్ పాజిటివ్ ఎయిర్వే ప్రెజర్ అనమాట.
ఓకే.
ఈ ఎయిర్వేస్ బ్లాక్ ఉంటాయి కాబట్టి ప్రెజర్ పెట్టి దాన్ని ఓపెన్ చేసి కంటిన్యూగా చేయడానికి ఒక మిషన్ ఉంటుంది.
ట్రీట్మెంట్. అవును. రెగ్యులర్.
ఆ మిషన్ పెట్టుకొని ఉంటారు. మనం గూగుల్లో సెర్చ్ చేసినా మీకు అవన్నీ వస్తాయి.
అవును. నెబులైజర్ టైప్ లో ఉంటుంది.
అట్లా పెట్టుకొని ఉంటారు. అది పెట్టుకొని ఉంటే అది స్టెబిలైజ్ చేసి ఆ బ్లాకేజెస్ని ఇచ్చేసి పంప్ చేస్తా, ప్రెజర్ క్రియేట్ చేసి చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆయన మొన్న కోర్టులో కూడా ఇది చెప్పి నాకు ఇట్లా అది పెట్టుకోవడానికి నాకు పర్మిషన్ ఇవ్వండి అని కూడా అడిగాడు.
పర్మిషన్.
ఈ స్లీప్ అప్నియా మిషన్ అనుకుందాం, అది పెట్టుకోమని అడిగితే కోర్టు కూడా పర్మిషన్ ఇచ్చింది. ఇప్పుడు కానీ అది లాగేశారనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నిద్రలో లాగేయడం, దాన్ని మ్యానిపులేట్ చేయడం చేశారనుకోండి, ఆటోమేటిక్గా ఏం చనిపోతాడు కదా.
<laughs> అవును. అవునవును.
ఎవరు ఏం చేయాల్సిన పని లేదు, ప్రత్యేకంగా చంపాల్సిన పని లేదు. ఈయనకి ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి బ్రీతింగ్ ప్రాబ్లం, దాన్ని జస్ట్ మ్యానిపులేట్ చేయగలిగితే, ఎందుకంటే హాస్పిటల్లో అక్కడ కూడా హాస్పిటల్స్ ఉంటారు, అక్కడ కూడా డాక్టర్లు ఉంటారు, దీని గురించి తెలిసిన వాళ్ళు ఉంటారు.
అవును.
సో ఆయనకి తెలియకుండా కూడా ఇది చేసేయచ్చు. సో అది చేశారనుకో, ఎందుకంటే కీస్ కానీ అన్నీ వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది జైల్లో, ఈయనకేమి కంట్రోల్ ఉండదు.
సెల్ సీసీ కెమెరా ఉంటుందా సార్?
సెల్లో సీసీ కెమెరా సెల్లో ఉండదు, హాల్లో వాటిలో ఉంటుంది. వాళ్ళు అనుకుంటే ఏముంది, ఆ టైంకి సీసీ కెమెరాలు ఆఫ్ చేయడం కానీ లేకపోతే ఇబ్బంది పెట్టడం కానీ కనబడకుండా చేయడం పెద్ద విషయం కాదు.
ఓకే. అవును.
సో సెల్లో ఎలాగూ ఉండదు. మామూలుగా సెల్స్లో అయితే పొలిటికల్ ప్రిజనర్స్ని సింగిల్గా పెట్టాలి. ఇప్పుడు చంద్రబాబుని సింగిల్గా పెట్టారు, కానీ ఆయన ఒక అసిస్టెంట్ని కూడా ఇచ్చారు. అలాగే అసిస్టెంట్ని ఇస్తారు మామూలుగా కోర్టుల ద్వారా అడుక్కోవాలి.
సొంత పర్సన్ సార్?
సొంత కాదు, అక్కడ ఉన్న ఖైదీల్లో ఒకరిని కేటాయిస్తారు.
అక్కడున్న వాళ్ళు. ఓకే.
సొంత పర్సన్ వేరే వాళ్ళని జైల్లోకి అలో చేయరు, జైలు రూల్స్ వేరే ఉంటాయి. సో వేరే వాళ్ళని అలో చేయరు. అందుకని చంద్రబాబు కూడా అప్పుడు హౌస్ అరెస్ట్ కోసం ఆయన అడిగాడు.
అడిగారు.
హౌస్ అరెస్ట్ అయితే సొంత వాళ్ళని పెట్టుకోవచ్చు, ఇవన్నీ. జైల్లో వేరే పర్సన్స్ అలో చేయరు, నైట్ ఉండడానికి అలో చేయరు.
ములాఖత్తుకి వెళ్ళి చూసి రావచ్చు, అది కూడా వారానికి 2 సార్లే ఉంటుంది. అంత తప్ప జైల్లో వేరే పర్సన్ ఉండడానికి లేదు.
ఉమ్,
వెళ్ళి కాకపోతే ఫుడ్ ఇవ్వడం అది వచ్చేసి రావచ్చు తప్ప జైలు లోపల సెల్లు లోపలికి వేరే వాళ్ళని పంపారు.
ఉమ్, ఓకే.
మామూలుగా అయితే ప్రతి సెల్లు మినిమం ముగ్గురిని వేస్తారండి, ఇద్దరిని వేయరు.
ఉమ్, ఉమ్.
ఎందుకు ఇద్దరిని వేయరంటే వాళ్ళు హోమాలుగా మారుతారని జైల్లో, అందుకని ఇద్దరిని వేయరు.
అవునవునవును, చెప్పలేము. అవును,
నాకు ఇది ఎప్పుడు తెలిసిందంటే నేను ముగ్గురు ఉండేవాళ్ళం.
మీకు చాలా అనుభవం ఉంది సార్ జైలు ఇష్యూ.
మా సెల్మేట్కి ఈవినింగ్ బెయిల్ వచ్చింది.
ఆ,
ఈవినింగ్ బెయిల్ అంటే ఆల్రెడీ జైలు బయటికి తీసి మళ్ళీ లోపలేసేస్తారు. ఒక 5:30 6 కంతా లోపలేస్తారు కదా.
ఉమ్,
లోపలేసినాక అతనికి లేట్గా బెయిల్ పేపర్ తీసుకొచ్చారు. కానీ వాళ్ళు మామూలుగా అయితే అలో చేయరు, కానీ మానవతా దృక్పథంతో లేటుగా వచ్చినా కూడా ఖైదీల్ని వదిలేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే ఒక అతను వదిలేశారు. వదిలేసినాక మళ్ళీ నన్ను అడిగారు, మీకు ఎవరు కావాలి చెప్ప అంటే, నా సెల్లో ఇద్దరిని నేనే సెలెక్ట్ చేసుకునేవాడిని ఎవరు ఉండాలని.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే అప్పట్లో నక్సలైట్ కాబట్టి మనకు ఆ ప్రివిలేజెస్ ఉన్నాయి.
అవును, ఉండేది.
సో కానీ అందుకని వాటర్ అడిగాడు, సార్ ఇప్పుడు ఒక అతను వెళ్ళిపోయాడు కదా, మీకు ఇంకెవరిని వేయమంటారు అని. పర్వాలేదు నైట్ అయిపోయింది కదా రేపు చూద్దాం అన్నా నేను. ఇప్పుడు ఎక్కడ ఎవరిని పోయి నేను సెలెక్ట్ చేసుకోవాలని.
అవును,
అట్లా కుదరదు సార్ అన్నారు. ఎందుకు అని అడిగా, అప్పుడు చెప్పారు ఇది ఇలా ఉంటుంది. సో మా రూల్స్ ఒప్పుకో, ఇద్దరు ఏముంటాయి ఇలా ఉంటుంది.
వేరే అటెంప్ట్ జరిగే అవకాశం ఉంటది.
ఎవరే అది కూడా మీరు వదలరా అనుకున్నా నేను.
అవును.
సో అలాగా కాబట్టి ఇద్దరిని పెట్టడానికి ఈ రూల్స్ ఒప్పుకో అనమాట.
ఉమ్,
కాకపోతే అతను అడిగినప్పుడు ఎవరు ఏదైనా హెల్ప్ కోసం అతని గార్డెన్ బయట ఒకరిని పెడతారు అనమాట.
ఓకే.
చంద్రబాబు కూడా అలాగే పెట్టారు, గార్డెన్ బయట పెట్టి ఆయన ఏమన్నా అడిగితే హెల్ప్ చేయడానికి ఒక ఖైదీని అలాట్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఖైదీ బయట ఉంటాడు, అవసరమైనప్పుడు ఈ గార్డు పిలిస్తే ఖైదీ వెళ్ళి ఆయన ఫర్ ఎగ్జాంపుల్ బట్టలు ఉతుక్కోవాలి, ఆయనకి షేవింగ్ కిట్టు అక్కడ పెట్టుకోవడానికి లేదు, షేవింగ్ కిట్టు వాటర్ దగ్గరే ఉంటుంది, జైలర్ దగ్గర ఉంటుంది, తీసుకెళ్ళి ఆ టైంకి సేవింగ్ చేసుకోవాలన్నా అది చేయాలి.
ఉమ్, ఓకే. ఉమ్, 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 ఉమ్,
మామూలుగా అయితే బార్బర్ వచ్చేస్తాడు, నాకు సేవింగ్ కిట్టు జైలర్ దగ్గర ఉండేది, నేను అడిగినప్పుడు ఇచ్చితే నేను చేసుకొని మళ్ళీ వాళ్ళ అప్పుడు కూడా గార్డు కాపలా ఉంటాడు.
ఉమ్, ఉమ్. అవునవును, బ్లేడ్ కదా.
అంటే మనం ఏమన్నా ఆత్మహత్య చేసుకుంటామా లేకపోతే ఎవరి మీద అటాక్ చేయొచ్చు, ఇవన్నీ ఉంటాయి.
ఆ,
సో ఇలాగ ప్రతిదీ జాగ్రత్తగా ఉంటుందండి రూల్స్ అక్కడ.
ఉమ్, ఉమ్,
సో అందువల్ల ఇప్పుడు రాంబాబుతో భయం ఏంటంటే వీళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి, ఈయనకి స్లీప్ అప్నియా ఉంది కాబట్టి దాన్ని పక్కకు లాగేస్తే ఆయన్ని చంపేయడం ఈజీ, ఆయనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అనేది ఒక భయం అయితే ఉంది.
ఉమ్, అవును. ఉమ్.
కానీ అది ఒకవేళ ఆయన నేచురల్గా చనిపోయినా కూడా ఏదైనా అనే ఇది కూడా ఉంది.
క్రియేట్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఉమ్,
కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి. నాకు తెలిసి అయితే చంద్రబాబు ప్రభుత్వం అలాంటి పని చేయదు, కానీ భయపడేది భయపడతారు.
అవును. ఉమ్,
చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు కూడా ఇలాగే ఆరోపించారు, చంద్రబాబు జైల్లోనే చంపేయాలని జగన్ ప్లాన్ చేస్తున్నాడని కూడా ఆరోపించారు.
అవునవును. అవును.
ఇది పొలిటికల్ విమర్శ స్థాయిలోనే ఉంటుంది, కానీ రియల్గా ఈ స్థాయిని అటు చేస్తారా అంటే డౌటే.
ఉమ్, అవును.
కానీ ప్రతిదానికి ఒక ఫస్ట్ అనేది ఉంటుంది కాబట్టి చెప్పలేము.
జరిగిపోయే వరకు చెప్పలేం మనం. హోప్లెస్.